సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు నైనా మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా దేవా ప్రభా, ఎంత గొప్ప దేవుడవు తండ్రి. అనుదినము అనుక్షణము మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ కాపాడుతున్న దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, గడిచిన వారమంతా కూడా మమ్మల్ని కాపాడినారు నాయన. ఈ దినమంతా కూడా కాపాడారు. మేము క్షేమంగా ఇంటికి చేరుకుని తండ్రి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించే కృపను మాకు దయచేసినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు అనేకమైన మేలులు చేస్తున్నారు ప్రభా. ప్రతి క్షణం కూడా ఒక అద్భుతమే. మేము ఈ విధంగా శ్వాస తీసుకుంటూ ఈ క్షణం మేమున్నామంటే అది నీ యొక్క కృపనే తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఈ నూతన మాసంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టారు. మరి రేపు నూతనమైనటువంటి మరి పునరుత్థాన దినంలోకి కూడా, మొదటి పునరుత్థాన దినంలోనికి కూడా మమ్మల్ని ప్రవేశపెడుతున్నారు నాయన, నీకు వందనములు. మా తండ్రి, అనేక కార్యక్రమములు జరుగుతూ ఉంటుండగా, అనేక విషయాలలో మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉండగా తండ్రి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు మా ప్రభా తండ్రి. మరి ఈ దినం నాయన పగలంతా కూడా మా యొక్క పనులలో మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనములు మా ప్రభా తండ్రి. మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా చేసిన ప్రతి పాపం దయతో క్షమించండి. ఇతరుల పట్ల మేము ఏమైనా మరి ఇబ్బంది కల ఇబ్బందికరంగా వ్యవహరించి ఉన్నట్లయితే అందుని బట్టి కూడా నీకు మేము క్షమాపణ వేడుకుంటున్నాము. వారిని కూడా క్షమాపణ వేడుకుంటాము. మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి సహాయం చేయండి. మా హృదయాలను పరిశోధించే దేవుడవు నీవు తండ్రి. మాకు నాయన నీ యొక్క పరిశుద్ధ ఆత్మని ద్వారా మాకు తెలియజేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవ. ఈ రాత్రి తండ్రి కుటుంబంతో కలిసి మేము సంతోషిస్తుండగా నీకు వందనములు. మాతో మీరు మాకు మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశము మేము నిన్ను ప్రార్థించడానికి, కీర్తించడానికి తండ్రి, మరి మరి మా యొక్క ప్రతి విషయంలో తండ్రి మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. దినము వాక్యము నాయన ముప్పైవ కీర్తన నాలుగు ఐదు వచనములను బట్టి నీకు వందనములు. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును అన్న మాటలను బట్టి తండ్రి నీ యొక్క వాక్యమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. ఇది ఒక గొప్ప వాగ్దానం మా ప్రభా తండ్రి. అవును తండ్రి, మేము ఎంత దుఃఖంలో ఉన్నామో, ఎవరెవరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో మీకు తెలుసును. ఎంత దుఃఖకాల సమయంలో ఈ రాత్రి ఉన్నారో ప్రభా. ఈ రాత్రి అంతే గడిచేసరికి నేను ఉదయ కాలంన సంతోషం కలుగుతుందని మీరు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, అనేక మందినైనా అనేక మంది జీవితాలలో అనేకమైన దుఃఖ కార దుఃఖములు, అనేకమైనటువంటి కష్టములు కలుగుతూ ఉంటాయి ప్రభా. అయితే అవన్నీ కూడా కొద్ది కాలమే మేము ఆ విషయం జ్ఞాపకం చేసుకొని తండ్రి నీ కొరకు ఎదురు చూసేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభానైనా కష్టం వచ్చినప్పుడు చాలామంది నాయన మరి నిన్ను దూషించేవారుగాను, మరి మాకు దేవుడు ఏం చేస్తున్నాడు అని నిందించేవారుగాను ఉంటారు తండ్రి. అలాంటి స్థితిలోకి మేము వెళ్లకుండా ప్రభా నీపైన సంపూర్ణమైనటువంటి విశ్వాసము, నీపైన సంపూర్ణమైనటువంటి నమ్మకము కలిగి ప్రభా నీపైన ఆధారపడడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, మరి నిన్ను కీర్తించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు సహాయం చేయండి తండ్రి. అవును ప్రభా, నీ యొక్క పరిశుద్ధమైన నామము, జ్ఞాపకార్థమైన నామం తండ్రి. ఆ జ్ఞాపకార్థమైన నామమును నైనా మేము ఆ నామమును బట్టి నిన్ను కీర్తించే కృపను మాకు దయచేయండి, స్తుతించే కృపను దయచేయండి ప్రభా. మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించేవారం గాను, అదేవిధంగా నీకు కృతజ్ఞతలు చెల్లించేవారుగాను ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క నామము ఎంత ఘనమైనది, నీ యొక్క ఘన నీ యొక్క నామము ఉన్నతమైనది నాయన. మా ప్రభా, విశ్వాసులను నాయన మరి ఆ విధంగా మరి నీ యొక్క నామము ఆకర్షిస్తుంటుండగా ప్రభా మేమంతా కూడా నాయన నీ ఎంత కృతజ్ఞతతో నీ యొక్క మంచితనమును బట్టి, నీ యొక్క మేలులను బట్టి, నీ యొక్క ఉపకారములను బట్టి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఒకవేళ నీవు మమ్మల్ని కోప మా పట్ల కోపగించుకున్నా కూడా అది నిమిషం మాత్రమే నాయన తండ్రి. దానివల్ల మాకేమైనా కష్టం రావచ్చు, మాకేమైనా ఇబ్బంది రావచ్చు. నీవు ఒక్క నిమిషం మా చేయి విడిచినా, ఒక్క సెకండ్ మా చేయి విడిచినా ప్రభా మేము ఏ కష్టాలు ఎదుర్కొంటామో మాకు తెలియదు. అయితే ప్రభా అవంతా కూడా తాత్కాలికమే. మీరు ఒక్క నిమిషం మాత్రమే మా పట్ల కోపగించుకుంటారు, కానీ నీ యొక్క కృప మాత్రం నిరంతరం ఉంటుంది. నీ దయ ఆయుష్కాలం అంతా కూడా నిలుస్తుంది దేవా. ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇస్తున్నారు, నీకు వందనములు. ఆయుష్కాలం అంటే మేము జీవించే కోపము మా పట్ల నిమిషం మాత్రం ఉంటుంది అంటే దాని అర్థము మీరు మమ్మును అప్పుడప్పుడు క్రమపరుస్తూ ఉంటారు, క్రమశిక్షణలో మమ్మల్ని పెడుతూ ఉంటారు. కనుక మేము కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అయితే తండ్రి, మీరు కృపగలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు. తండ్రి తన కుమారుల పట్ల జాలిపడినట్లు, తండ్రి తన కుమారులను శిక్షించి సరిచేసినట్లే మీరు మమ్మల్ని చేస్తారు.
తిరిగి జాలిపడి తండ్రి మమ్మల్ని చేర్చుకున్న దేవుడు అంటున్నారు నాయన. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ తండ్రి నాయన, నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మమ్మల్ని మీరు కనికరించి కాపాడండి. మా తండ్రి, ఈ దినం నాయన మాకు తోడుగా ఉండండి. రాత్రి నాయన మేము మా మా పడకలకు వెళ్తుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, మరి ఈ పగలంతా కూడా మరి మా యొక్క పనులలో మేము మమ్మల్ని అయితే క్షేమంగా నడిపించారు. ఎవరైనా ఆకస్మిక ప్రమాదములకు గురై ఉన్న వారు ఉన్నట్లయితే వారిని క్షేమంగా కాపాడి త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. మంచి ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, ఎవరెవరైతేనైనా ఆకస్మికంగా అనారోగ్యానికి గురై హాస్పిటలైజ్ అయి ఉంటే అలాంటి వారందరినీ కూడా నాయన మీరు క్షేమంగా కాపాడి తండ్రి వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. త్వర త్వరగా వారికి కావాల్సిన ప్రతి ట్రీట్మెంట్ కూడా దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, నీవు ఎన్నో అద్భుతములు మా జీవితాలలో చేశావు కదా. ప్రతి అద్భుతమును జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. ప్రతి కుటుంబంలో కూడా అదే విధంగా చేస్తారు మా ప్రభా నాయన. ప్రతి ఒక్కరి పట్ల కూడా మీరు అదే కృపను కలిగి ఉన్నారు కనుక మేము ఎంతగానో నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము, సహాయం చేయమని వేడుకుంటున్నాము. మా ప్రభా కృప కలిగిన దేవ, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆందోళనలో ఉన్నారో వారిని బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆదరణను మీరు అనుగ్రహించి నాయన మీ యొక్క నడుపుదలను అనుగ్రహించి సహాయం అనుగ్రహించండి. దేవా ప్రభా, డాక్టర్లకు నర్సెస్కు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం నాయన ఎంతోమంది నాయన కృంగిన స్థితిలో ఉన్నట్లయితే వారందరినీ లేవనెత్తండి ప్రభా. ఈ రాత్రి మరి ఏడుపు ఉన్న ఉదయానికి మీరు సంతోషం ఇస్తారని చెప్పారు కదా. ఈ కృంగుబాటు, ఈ యొక్క డిప్రెషను, ఈ యొక్క దుఃఖము సమస్తము కూడా కొద్ది కా కొద్ది కాలమే అశాశ్వతమంగా ఉంటుంది. మరి త్వరగా త్వరలోనే మీరు సంతోషం అనుగ్రహిస్తారని ప్రతి ఒక్కరూ సంతోషించి కృపను దయచేయండి. ముఖ్యంగా నిరుద్యోగులు, వివాహ ప్రయత్నం చేసినటువంటి వారు, సంతానం కొరకు ఎదురు చూసినటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు తగిన కాలంలో వారికి తగిన సహాయం చేస్తారు కాబట్టి నీకు వందనములు చెల్లించుకుంటూ నాయనా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా నాయన గొప్ప దేవుడవు మా తండ్రి, మా పట్ల నాయన మరి ఎంత మేలులు చూపిస్తున్నావు కదా మా తండ్రి. నీకు నీ యొక్క కనికరమును బట్టి మరలా మరలా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యతను ఇస్తున్నారు నాయన, నీకు వందనాలు. ఏ కుటుంబంలోనైనా మరి అనైక్యత ఉన్నట్లయితే, ఏ కుటుంబంలోనైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలను తొలగించండి. సంతోషమును సమాధానమును ప్రతి ఒక్క కుటుంబంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు సెంటర్గా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. రాత్రి ఎవరైనా గర్భం సమయంలో ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వారిని నాయన వారికి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నిన్ను అంగీకరించని వారు ఉన్న ఉన్నటువంటి వాళ్ళను ప్రభా వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవడానికి కృప దయచేయండి ప్రభా. నిన్ను ఎరగకుండా నిన్ను అంగీకరించకుండా ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ఎవరు కూడా నశించిపోవడం మీకు ఇష్టం లేదు, వారికి అర్థం కావడం లేదు నాయన. వారు అర్థం చేసుకొని గ్రహించి నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా దేవా మా మా ప్రభా నీకు వందనములు. మా తండ్రి దేవా, ఈ రాత్రి నాయన ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా ప్రభా వారికి ఉన్న ప్రతి సమస్యను తొలగించండి ప్రభా. మరి ప్రయాణిస్తున్నప్పుడు వారి వాహనాలపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షిస్తున్నాం తండ్రి. ప్రభా నీ పరిశుద్ధ దూతల కంచెను వేయండి. మా తండ్రి దేవా, డ్రైవర్కి కావాల్సిన అప్రమత్తత అనుగ్రహించండి ప్రభా. నాయన ప్రతి విషయంలో మీ యొక్క మీ యొక్క కాపుదల దయచేయండి. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు, నిరంతరము మా రాకపోకలందు కాపాడే దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. నాయన నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళను, దిక్కులేని వారిని, మరి అనాథలను, వితంతువులను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను ప్రభానైనా మరి ఎంతోమంది వృద్ధులు, చిన్నారులు అనాథలుగా ఉంటున్నటువంటి వారు తండ్రి, ఏ ఆదరణ లేనటువంటి వారు, వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి సహాయం చేయండి నాయన. వారికి మీ యొక్క కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆశ్రయం కల్పించండి తండ్రి, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఉద్యోగాలు లేని వారందరికీ ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు మీరు, వందనాలు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సఫలత ఇవ్వబోతున్నారు, వందనాలు. మా తండ్రి దేవ, సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి సంతానం ఇచ్చే దేవుడు అయినారు మా ప్రభా నాయన. దేవా, ఈ దినమంతా కూడా నాయన ఎవరెవరైతే నూతనంగా మరి బిజినెస్ స్టార్ట్ చేశారో వాళ్ళందరినీ బట్టి నీకు వందనాలు. వారికి ఫ్లరిష్ ఫ్లరిష్ అగునట్లుగా సహాయం చేయండి ప్రభా నాయన. ఎవరెవరైతే నైనా మరి నూతన గృహ ప్రవేశాలు చేసుకున్నారో వారందరికీ సుఖప్రదమైనటువంటి జీవితం అనుగ్రహించండి మా దేవా. మరి అనేకమైన సమస్యలలో చిక్కుకున్నటువంటి వాళ్ళని మీరు ఆదరించండి, వారికి సహాయం చేయండి తండ్రి నాయన. అనుకోకుండా నాయన కొన్ని సమస్యల్లో చిక్కుకున్న వారు అనేకులు ఉంటున్నారు ప్రభా. కొన్ని కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ఇంకా అనేకమైనటువంటి మరి చిక్కు సమస్యల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి లేవనెత్తి వారికి తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, గొప్ప దేవ, ఉద్యోగ జీవితాలలో ఎంతమంది అయితే అప్రెషన్కు గురవుతున్నారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అవమానించబడిన వారు నాయన, నిందించబడిన వారు దయ ఉంచి వారికి కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, మా పట్ల మీకున్నటువంటి ప్రేమను బట్టి మరొక మారు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి తండ్రి. మా ఇంటిపై, మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెవేయండి మా తండ్రి దేవా. మా పైన నీ రక్తమును మరి కంచెగా కప్పి కప్పమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని మరి మీరు రక్షిస్తున్నారని నమ్ముతున్నాము. వారితో మీరు రాత్రి మాట్లాడండి నాయన ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి నాయన ప్రభా. మీరే గొప్ప దేవుడు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి మా యొక్క ప్రతి మనవిని మీరు ఆలకిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి నాయన. మరి ఎవరెవరైతే నాయన రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నారో వారందరికీ కూడా నాయన నీ కాపుదల భద్రత అనుగ్రహించి ప్రభా నీ యొక్క గొప్ప కృపను వారిపైన కుమ్మరించండి దేవా. ప్రభా వారిపైన మరి తండ్రి నీ కాపుదలను తండ్రి రక్షణగా ఉంచమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి సైనికులను, డాక్టర్లను, నర్సెస్ను తండ్రి, పోలీస్ శాఖ వారిని, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా యొక్క ప్రతి విషయంలో మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మంచి ఆరోగ్యంతో మమ్మల్ని కాపాడండి. ఆకస్మిక ప్రమాదములు అనారోగ్యములు కలగకుండా కాపాడు తండ్రి. మా తండ్రి మా మా ఏ తెగులు కూడా మా గుడారం సమీపించదని చెప్పారు. నీకు వందనములు. రాత్రి వేళ కలుగు భయాల నుంచి నాయన, చీకట్లో సంచరించే తెగుళ్ళకైనా నేను మేము భయపడకుండా ఉంటామని మీరు వాగ్దానం ఇచ్చినారు కదా. నీకు వందనాలు స్తోత్రములు. మా తండ్రి మంచి నిద్రను అనుగ్రహించండి. మరి ఎలాంటి దొంగ భయాలు, దుష్ట స్వప్నాలు, ఇంకే విషపురుగు కాట్ల వల్ల కానీ మాకు భయం లేకుండా కాపాడుతున్నందుకు, అనుదినము ఆ విధంగా మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి ప్రభా. రాత్రి అంతా ఈ తండ్రి మేము నిద్రిస్తున్నప్పుడు తండ్రి మేము పడకల మీద ఉండగా నీ వాక్యమును ధ్యానించడానికి కృప దయచేయండి. రాత్రి అంతా మాకు మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంలో లేచి తండ్రి నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి కృప దయచేయమని వేడుకొంచున్నాము. ప్రార్థనలని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.